గత రెండు దశాబ్దాలుగా అజ్ఞాతంలో ఉన్న మావోయిస్ట్ నేత లోకేటి రమేష్ అలియాస్ అశోక్ స్వచ్ఛందంగా లొంగిపోయాడు. జనగామ జిల్లా కేంద్రంలోని డీసీపీ కార్యాలయంలో ఆయన లొంగిపోయిన విషయాన్ని డీసీపీ రాజమహేంద్ర నాయక్ మీడియా సమావేశంలో వెల్లడించారు. లొంగిపోయిన రమేష్ను అభినందిస్తూ ఇరవై ఐదు వేల రూపాయలు అందజేసినట్లు డీసీపీ తెలిపారు. అతనిపై ఉన్న రివార్డును డీడీ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం త్వరలోనే అందించనున్నట్లు తెలిపారు. రమేష్ స్వస్థలం తెలంగాణ రాష్ట్రంలోని కామారెడ్డి జిల్లా అని తెలిపారు. మావోయిస్టులు ఆయుధాలను విడిచిపెట్టి జనజీవన స్రవంతిలో కలవాలని తెలంగాణ పోలీస్ శాఖ తరఫున డీసీపీ విజ్ఞప్తి చేశారు.
గత రెండు దశాబ్దాలుగా సౌత్ బస్తర్ ప్రాంతంలో నిషేధిత మా సిపిఐ మావోయిస్టు పార్టీలో అజ్ఞా అజ్ఞాతంలో పనిచేసిన లోకేటి రమేష్ ఈరోజు పార్టీని వీడి తెలంగాణ రాష్ట్ర పోలీసు మరియు తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న వివిధ రకాల సహాయ సహకారాలు మరియు జీవన స్రవంతిలో కలవాలనే ఉద్దేశంతో ఈరోజు మా ముందు లొంగిపోవడం జరిగింది. ఇతని పేరు Loketi Ramesh alias Ashok alias Narender alias Rajeshwar son of Lokoti Rajender Rao alias Chander. ఇతని వయసు ముప్పై నాలుగు సంవత్సరాలు. ఇతను రెండు వేల ఐదులో అజ్ఞాతంలో వెళ్ళాడు, ఇరవై సంవత్సరాల క్రితం. లోకోటి రాజేందర్ రావు అలియాస్ చందర్, ఇతను D K S Z C west sub zonal bureau సెక్రటరీగా పనిచేస్తున్నాడు, ఇంకా యూజీలోనే ఉన్నాడు. మన రమేష్ గారి యొక్క హోదా C P I Maoist Dandakaranya special zonal committee south Bastar D V C పరిధిలోని Chaitanya Natya Manch C N M division committee secretary స్థాయి ఆ నాయకుడు. ఇందులో ఈరోజు తక్షణ సాయం కింద మీ ముందే ఇరవై ఐదు వేల రూపాయలు అతనికి అందించడం జరిగింది. మిగతా డబ్బులన్నీ కూడా డీడీ ద్వారా అందించడం జరుగుతుంది. ముఖ్యంగా అజ్ఞాత మావోయిస్టు కేడర్లకు తెలంగాణ పోలీసులు ఇస్తున్న పోరు వద్దు ఊరు ముద్దు అనే పిలుపును మరోసారి ఉద్గా ఉద్గా పునరుద్ఘాటించడం జరుగుతుంది. అదేవిధంగా స్వచ్ఛందంగా లొంగిపోవాలని నిర్ణయించుకునే అందరూ అజ్ఞాత సిపిఐ మావోయిస్టు కేడర్లకు తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్న సమగ్ర పునరావాస మరియు పునఃప్రవేశ కార్యక్రమం కింద పూర్తి స్థాయి మద్దతు, రక్షణ మరియు సహాయం అందించబడుతుంది.